నిజంగా ఇది వారిని, వారి కుటుంబాలకు సాయినాథుడు ఆరోగ్యం ప్రసాదించాలని కోరుతున్నాము. జై సాయిరామ్, జై జై సాయిరామ్. గట్టిగా చప్పట్లు కొట్టాలి. నిత్య అన్న ప్రసాదము ప్రారంభ.
బాబా గారి పవిత్రమైనటువంటి ఈ రోజున మరి గండి రామన్న క్షేత్రంలో సమావేశమైనటువంటి, అంటే గుడికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వకంగా నేను సాయి నామస్మరణ తెలియజేస్తూ, మరి ఈ రోజున నిత్యాన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించాలన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు గత 2-3 రోజుల క్రితం మాతో చెప్పి మమ్మల్ని ఈ సందర్భంగా ఇక్కడ ఆహ్వానించినందుకు వారికి, మిగతా భక్త బృందాలందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి నిత్యాన్నదానం అనేది ఒక మంచి కార్యక్రమం. సోదరుడు చెప్పినట్టు మరి అన్నం పరబ్రహ్మ స్వరూపిణి, అలాంటి కార్యక్రమాన్ని చేపట్టడం అభినందనీయమైనటువంటి విషయం అని చెప్పి సందర్భంగా మేము మనవి చేస్తూ, ఈ కార్యక్రమానికి మరి నేను కూడా మరి 5,000 రూపాయల నుంచి ఎంతైనా ఇవ్వచ్చు అని చెప్పినప్పుడు మా అమ్మ నాన్న పేరు మీద 51,116 రూపాయలు ఇవ్వడానికి నేను ముందుకొస్తున్నానని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం విజయవంతం కావాలని, గతంలో ఇప్పటికీ పోల్చినట్టయితే ఈ ప్రాంతంలో ఈ మందిరం, ఈ పరిసర ప్రాంతాలు ఎంతో చక్కటి అభివృద్ధి చెంది, గొప్ప అభివృద్ధి చెంది, మరి చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మరి ఇక్కడ భక్తులు దర్శనం చేసుకునే అవకాశాన్ని ఇక్కడ పెంపొందించినందుకు నిర్వాహకులకు నేను అభినందన తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో మా సహాయ సహకారాలు ఏదైనా అవసరం ఉంటే, మా సేవ ఏదైనా అవసరం ఉంటే తప్పకుండా ఇక్కడ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మనవి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై షిరిడి సాయి, జై గండి రామన్న.